Mangalagiri కొత్త బస్టాండ్ సెంటర్లో బాబు జగ్జీవన్రామ్ విగ్రహం వద్ద ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల చిత్రపటాలకు MRPS నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు కలకోటి నాగేశ్వరరావు, విక్టర్ పాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2008
కొంచెం దించండి లోగోలు.
మార్చి 1వ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ముట్టడికి కృష్ణమాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపునిచ్చే కార్యక్రమంలో మరి అసెంబ్లీ దగ్గర మనం వర్గీకరణ సాధించాలంటే మన ప్రాణ త్యాగాలు చేయాలని మరి మాదిగ బిడ్డలు మనం చచ్చిపోతున్నా మన మాదిగ కులం బాగుపడితే వర్గీకరణ అయితేనే ఆలోచించిన విధానంతో మరి ఆ రోజు అసెంబ్లీ దగ్గర పెట్రోల్ పోసుకొని తగలబడటం జరిగింది. ఆ తగలబడిన రవి, మహేష్ మరి ఆ మాదిగ బిడ్డలు మరి ఆ రోజు అంతా అల్లాడిపోయారో ఆ త్యాగ ఫలమే ఈరోజు మొన్న ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు తీర్పు వాళ్ళ యొక్క ప్రాణత్యాగాల ఫలమే ఈ వర్గీకరణ సాధించడం అనేది మనందరం మాదిగలు కూడా గుర్తుంచుకోవాలి. అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి వాళ్ళని గుర్తించి తెలంగాణ ప్రభుత్వం మరి చచ్చిపోయిన వాళ్ళకి 5,000 ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మరి అలాగనే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు 15వ తారీఖున నివేదిక అందజేస్తా అన్నారు నిరంజన్ మిశ్రా గారు. మరి అది అయిపోయినాక ఇక్కడ కూడా కొంతమంది మరి మాదిగ వర్గీకరణ సాధనగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దాన్ని కూడా ఈ ప్రభుత్వం కూడా గుర్తించాలని కోరుకుంటున్నాము. ఏదైనా కానీ రాగల రోజుల్లో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వర్గీకరణ సాధించుకున్నాం, అక్కడ అయిపోయింది. తొందరలో ఆంధ్రప్రదేశ్లో కూడా సాధించుకుంటామని ఈ సిటీ కేబుల్ సంస్థగా చెప్పుకుంటున్నాం. జై కృష్ణమాదిగ, జై జై కృష్ణమాదిగ.
ఈరోజు మార్చి 1వ తారీఖున మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా mangalagiri కొత్త బస్టాండ్ సెంటర్లోని బాబు జగజ్జీవన్ విగ్రహం వద్ద వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. MRPS, ఎంఎస్పీ నాయకులు, అదేవిధంగా వివిధ సంఘ నాయకులు కూడా వచ్చి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే వర్గీకరణ సాధించుకుంటే మన మాదిగ జాతి అభివృద్ధి చెందుతుందో, వర్గీకరణ వల్లే మన ఫలాలు అందుతాయి, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటాయని చెప్పేసి కారణంతో మరి ఈ ఉద్యమంలో మరి మాదిగ అమరవీరులైన వారు మరి దామోదరం, మహేష్, అదే భారతక్క, అదేవిధంగా ఎంతో మంది ఈ ఉద్యమంలో ప్రాణాలు అర్పించారు. ఈ ప్రాణాలు అర్పించడం వల్ల వాళ్ళు ఈ వర్గీకరణ ఏదైతే మనం సాధించుకున్నాం కృష్ణమాదిగ గారి ద్వారాగా ఈ వర్గీకరణ వాళ్ళకి అంకితం చేస్తున్నామని చెప్పేసి ఆనాడు కృష్ణమాదిగ గారు వారికి అంకితం చేశారు ఈ వర్గీకరణ. అదేవిధంగా మరి mangalagiri నియోజకవర్గంలో కూడా మరి ఎంతో మంది వర్గీకరణలో ఉద్యమంలో పాల్గొని ప్రాణాలు అర్పించిన వారు ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం మరి ప్రాణాలు అర్పించినటువంటి వారి ఉద్యమకారులకు 5 లక్షల ఎక్స్ప్రెషన్ ప్రకటించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి చనిపోయినటువంటి ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం మరి ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళకి ప్రకటించాలని mangalagiri నియోజకవర్గంలో ఈరోజు ఈ సంస్కరణ సభ జరుపుకోవడంలో ఇందుపల్లి రామారావు గారు లేకపోవటం మాకు బాధాకరమైంది. ఇందుపల్లి రామారావు గారు వర్గీకరణ 30 సంవత్సరాలుగా ఉద్యమంలో ఆయన ఏనాడు కూడా ఆయన ఉద్యోగస్తుడైండు కూడా ఏనాడు కూడా నేను నా మాది జాతికి ఉపయోగపడతాను, ఉద్యోగం ముఖ్యం కాదు, నా జాతి ముఖ్యం అని చెప్పేసి ఆయన ఇప్పటి వరకు కూడా ఆయన పోరాటం సాగించి కనుమూయడం జరిగింది. ఉద్యమకారుడిగా రామారావు గారిని గుర్తించుకుంటూ ఈ ఉద్యమానికి ఎస్సీ వర్గీకరణ రామారావు గారికి అంకితమైందని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు. జై మాదిగా, జై మందకృష్ణ.
MRPS ఎన్ఎస్పి కార్యకర్తలకు, నాయకులకు, సామాజిక ఉద్యమ నమస్కారాలు. వర్గీకరణ సాధన కోసం మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల పోరాట మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల పోరాట విభాగంలో అమరవీరులైనటువంటి అమరవీరులను
అమరవీరుల పుణ్యమే వర్గీకరణ ఫలం. 30 సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో 30 సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో ఇవాళ స్వర్గస్థులైన అమరవీరుల వాళ్ళ ప్రాణ త్యాగాలు, వాళ్ళ త్యాగాలు గుర్తు చేసుకుంటూ ఇవాళ వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. 30 సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో అలుపెరగని ఉద్యమం చేసిన అమరవీరులకు ఘన నివాళులు ప్రతి ఒక్క గ్రామంలో నిరూపించాలని మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఇవాళ mangalagiri టౌన్ కొత్త బస్ స్టాండ్ సెంటర్లో బాబు జగన్ బొమ్మ దగ్గర నిరూపించుకోవడం జరిగినది. జోహార్ అమరవీరులకు.
జోహార్!